Hallelujah, praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుదాం. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనక ఐగుప్తులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తులను నాశనం చేసెను. ఇరవై ఎనిమిది నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోకి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. హల్లెలూయా, ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అది చూచి వెనుకకు పారిపోరు. ఈ రెండు మనం చూద్దాం. ఇక్కడ దేవుడు నీతో ఉంటే, నువ్వు దేవునితో ఉంటే, దేవుడు నీకు నీ పక్షాన ఉంటే, దేవుడు నీతో ఉంటే, నువ్వు దేవుడిని పట్టుకుని ఉంటే, దేవుని వాగ్దానం పట్టుకుని ఉంటే, దేవుడు చెప్పింది చేస్తే, దేవుడు చేయమన్నది చేస్తే, దేవుడు వెళ్ళమన్న చోటకు వెళ్తే, దేవుడు ఏమి కోరుకున్నది చేస్తే, దేవుని వాక్యం చెప్తుంది మోషే దేవుడికి చెప్పినట్టుగానే చేశాడు కనుక దేవుడు అతను ఏది అడిగినా ఏమి చేసినా దేవుడు చెప్తేనే చేశాడు, దేవుడు మాట్లాడుతూనే చేశాడు. దేవుడు చెప్పాడు. మోషే తన ముప్పై ఇరవై ఆరులో చదివితే మోషేకి చెప్పాడు, నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం నీ చెయ్యి చాపు అన్నాడు ఆయన. కనుక మోషే చెయ్యి చాపాడు కనుక దేవుడు చెప్పింది చేశాడు కనుక అద్భుతం అక్కడ జరగటం మనం చూస్తున్నాం. ఇక్కడ మోషే ఎప్పుడైతే తన చెయ్యి చాపాడో దేవుని హస్తము మోషే మీద వారి మీద ఉండడం చూసే కనుక అక్కడ వచ్చిన ప్రతి ఐగుప్త్యుడు అది చూచి పారిపోయాడు. నీ దగ్గర దేవుడు ఉంటే, నీతో దేవుని సన్నిధి ఉంటే, నీ దగ్గర దేవుని వాగ్దానం ఉంటే, దాన్ని చూచి నీ శత్రువు సాతానుడు, దురాత్ముడు, దుష్టులు, మూర్ఖులు, ఏ యొక్క దురాత్ముడైనా ఎవడైనా నీకు ఏ హాని చేయాలని వచ్చినా వాడు నీ సరిహద్దులోకి, నీ ఇంటిగాడికి కానీ, నీ దగ్గర కానీ, నీ జీవితానికి కానీ, నీ సంగమ దగ్గర కానీ, నీ పరిచర్య దగ్గర కానీ, లేకపోతే నీ ఇంటి దగ్గర కానీ, నీ బిడ్డల దగ్గర కానీ వస్తే నీ మీద దేవుడి హస్తం ఉంది గనక దాన్ని చూచి వెనుకకు పారిపోవునుగాక యేసు నామములో. నీ మీద ప్రవచన వాక్యం పలుకుతున్నాను, నీ జీవితంలో అది జరుగునుగాక. అంతేకాకుండా ఆ సర్వము సర్వసేనని ఆ నీళ్లు కప్పివేశాను గనక వారిలో ఒక్కటైనను మిగిలి ఉండలేదు. ఈరోజు నీ చుట్టూ అనేకమైన ఉన్నాయా? శత్రువులు ఉన్నారా? రౌతులున్నాయా? రథములున్నాయా? సాతానుడున్నాడా? రోగములున్నాయా? వ్యాధులున్నాయా? అప్పులున్నాయా? జబ్బులున్నాయా? సర్వము సమస్తము ఏమైనా నీవు చెప్పొచ్చు. అయినా నీ చుట్టూనయా? నువ్వు దేవుడు నమ్ము, దేవుడిని పట్టుకునుండు, దేవుడిని కలిగి ఉండు. నిన్ను నిన్ను చూచిన ఏదైనా సరే నీ మీద దేవుని హస్తం ఉంది గనక, నీతో దేవుడున్నాడు గనక అది చూచి వెనకకి పారిపోతున్నది ఈరోజు యేసు నామములో. నిన్ను చూచిన ఏదైనా సరే పారిపోవును గాక నజరేతున యేసు నామములో. ఒక్కటి కూడా మిగిలి ఉండకూడదు. యేసు నామములో నీ మీద ప్రవచిస్తున్నప్పుడే నీ జీవితంలో ఇప్పుడు ఏదైతే నించున్నదో అది ఏ ఒక్కటి కూడా నిలబడదు కూడా ఆజ్ఞాపిస్తున్నప్పుడే పడిపోవును గాక.
కూలిపోనుగాక. పౌలు చెప్తాడు, దేవుని ఎదుట మేము దుర్గములు కూల్చివేస్తున్నట్టుగా నీ ఎదుట అన్ని పడిపోనుగాక. అవి మొత్తము కూడా ఏమి కూడా కనపడకుండా మిగలకుండా అయిపోవునుగాక. యేసుక్రీస్తు నామములో నిన్ను చూచిన వారు, నిన్ను చూచి సాతానుడు గాని, రోగము గాని, వ్యాధులు గాని, జబ్బులు గాని ఏమైనా సరే ఇప్పుడే పారిపోవునుగాక. ఆమేన్, ఆమేన్. యేసు నామములో అద్భుతాలు చేయండి, అసాధారణమైన శక్తితో ముట్టండి నీ బిడ్డలయ్యా. మేలు చేసి కనికరించమని నజరేతుడైన యేసు నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడు గొప్ప దేవుడు, ఆయన నీతో ఉన్నారు, నీ మీద ఆయన హస్తం ఉన్నది. భయపడకు, ధైర్యంగా ఉండు, విజయము నీకున్నది. నిన్ను చూసిన వారు ఎవరైనా సరే ఒకవేళ నీకు కీడు చేయాలని వస్తే వాడు పారిపోతాడు, పడిపోతాడు, కనపడకుండా చేస్తాడు దేవుడు. ధైర్యంగా ఉండు. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు చేస్తాడు అలాగా. ఆమేన్. God bless you.